నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. మనలో చాలామంది అనుకుంటారు వృద్ధాప్యం అంటే అది ఒక వరమా లేదా శాపమా అని. కానీ అది మన చేతుల్లోనే ఉందండి. వరము అనుకుంటే ఒక వరంగానే ఉంటుంది, శాపం అనుకుంటే శాపంగానే మారిపోతుంది. అదేంటి ఇలా అంటున్నాను అనుకుంటున్నారా? అంతేనండి, ఏదైనా మన లైఫ్ మన చేతుల్లోనే ఉంటుంది. దాన్ని మనం మంచి రూట్లో తీసుకెళ్ళి లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండాలి అనుకుంటున్నామా, లేదా ఏదో కోల్పోయాము, ఏంటి ఇలా ఒంటరిగా ఉండిపోయాము అంటే ఆలోచిస్తూ బాధపడుతూ దిగులుగా ఒక శాపంగా మార్చుకోవాలనుకుంటున్నామా? అది మన చేతుల్లోనే ఉంది. జీవితంలో అన్నీ అనుభవించాలి. బాల్యాన్ని అనుభవించాలి, యవ్వనాన్ని అనుభవించాలి, వృద్ధాప్యాన్ని అనుభవించాలి. అయితే మన జీవితంలో వచ్చే ఈ మార్పులు, ఈ మార్పులకి అనుకూలంగా మనం కూడా మారుతూ ఉండాలండి. అంటే మన అలవాట్లు, ఆలోచన విధానాలు మారుతూ ఉండాలి. ప్రతి భార్య భర్త ఒక ఏజ్ అయిన తర్వాతను, ఫిఫ్టీ ప్లస్కి వచ్చిన తర్వాతను వాళ్ళకంటూ ఒక భరోసాగా ఏదో ఒకటి ఆస్తి రూపంలోనో, ధన రూపంలోనో, లేదా బంగారం రూపంలోనో పక్కన పెట్టుకోవడం ఒకటి చాలా ఇంపార్టెంట్. తర్వాతను మనసు ఎప్పుడు పీస్ఫుల్గా ఉంచుకోవాలండి. అంతవరకు పిల్లలతో కలిసి ఉన్నా సరే మనం ఒంటరిగా ఉండవలసి వచ్చేటప్పుడు మనసుని పీస్ఫుల్గా ఉంచుకోవాలి. మన పనులు మనం చేసుకుంటూ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి మెలిసి ఒక ఫ్రెండ్లీగా ఉండాలండి. అలా ఉండడం అలవాటు చేసుకోవాలి. తర్వాతను ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి కదా, ఎక్కువగా ఆ ఏజ్ నుండి ఇంకా ఆరోగ్య సమస్యలు అనేవి మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఆహార నియమాలు మాత్రం చాలా జాగ్రత్తగా మనం తీసుకుంటూ ఉండాలి. టైం సరికి సరైన ఆహారం తీసుకుంటూ ఉండాలి. అలాగే కనీసం ఒక సిక్స్ మంత్స్కి ఒకసారైనా డాక్టర్ని మనం చూపించుకోవడం మంచిది. ఏదో ఒక్కసారి ఒంటి మీదకి వచ్చిన తర్వాత నువ్వు హడావుడి పడడం కంటే ముందుగా మనం జాగ్రత్త పడడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఇంట్లో ఉండేటప్పుడు కానీ బయటికి వెళ్ళేటప్పుడు కానీ హుందాగా డిగ్నిటీగా ఉండడం చూసుకోవాలి. ఇంట్లోనే ఉంటున్నాం కదా, ఏజ్ అయిపోయింది ఇంకెందుకు మాకు అనేసి ఏదో పాత చీర కట్టుకొని ఒక మూల కూర్చోవడం అది కరెక్ట్ కాదు. ముందు మనల్ని మనం గౌరవించుకోవాలి. మనల్ని మనం గౌరవించుకుంటే మనం నీట్గా డిగ్నిటీగా కనిపిస్తే ఇంట్లో వాళ్ళు కూడా గౌరవిస్తారు, అలాగే బయట వాళ్ళు కూడా. అది ముందు గుర్తుపెట్టుకోవాలి మనం. ఏంటంటే ఏజ్ అయినా కానీ మనకి మనం ఏంటి పట్టు చీరలు కట్టవలసిన అవసరం లేదండి. పట్టు వస్త్రాలు కట్టుకొని ఉండాలని కాదు. కట్టుకునే చీర వంద రూపాయల చీర అయినా సరే నీట్గా శుభ్రంగా ఉండే బట్టలు కట్టుకోండి, చక్కగా తయారవ్వండి, ఇంట్లో లక్ష్మీదేవిలా తయారవ్వండి. ఏముంది, ఎవరైనా అంటారు ఏంటి ఈ ఏజ్లో ఏ ఇంత మేకప్లు అవసరమా అని. మనం ఏమైనా షూటింగ్కి వెళ్ళే మేకప్లు కాదు కదా, ఇంట్లో ఉండి చక్కగా నిండుగా ఉండడం, ఇది మేకప్ కాదండి, నిండుగా ఉండడం. ఏజ్ అయినంత మాత్రాన మంచిగా తయారవకూడదు అని ఎక్కడ రూల్ లేదండి.
మనకి ఏజ్ అయినా కానీ ఉన్నంతలో నీట్గా తయారవడం అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు నీట్గానే ఉండాలి. అలా ఉంటేనే ఇంట్లో వాళ్ళకి మనం నచ్చుతాము, ఇరుగు పొరుగు వాళ్ళకి నచ్చుతాము, మన బంధువులకి కూడా నచ్చుతాము. అందరికీ నచ్చాలి అంటే ముందు మనం నీట్గా ఉండాలి. అలాగే మన మాటల్లో మాట తీరు ఎలా ఉండాలంటే ధైర్యంగా ఉండాలి. ధైర్యం కోల్పోయే వల్ల మాట్లాడకూడదు. అయ్యో ఏజ్ అయిపోయింది, ఏం చేయలేము, ఎలాగవుతుందో ఏంటో, ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఏంటో, ఇలాంటి మాటలు అస్సలు రానివ్వకండి. హ్యాపీగా గడపండి, ఏముంది, ఈరోజు బాగానే గడిచింది కదా చాలు అన్నట్టుగా ఉండండి. సంతోషంగా ఉంటూ ఉండండి, హ్యాపీగా ఉండండి. ఈ రోజుల్లో పిల్లలు ఎలా తయారయ్యారంటే, వెనుకటి రోజుల్లో అయితే పెద్దవాళ్ళంటే ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి గౌరవించేవారు, మర్యాద ఇచ్చేవారు. ఏదైనా పని మొదలుపెట్టేటప్పుడు వాళ్ళ సలహాల్ని తీసుకునేవారు. కానీ ఇప్పుడు ఇంకా ఛాన్స్ లేదండి. పెద్దవాళ్ళకి చెప్పాలంటే వాళ్ళకేం తెలియదులే, ఒకవేళ మనం ఉండబెట్టలేక ఏదైనా సలహా ఇచ్చినా కానీ వాళ్ళు ఆ సలహాల్ని పాటించడానికి రెడీగా ఉండరు. అది విషయం మనం తెలుసుకోవాలి. ఎందుకంటే పిల్లలు ఇప్పుడు ఎలా తయారయ్యారంటే పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళకేం తెలియదులే అని ఒక పక్కన పెట్టేస్తున్నారు. ఆ విషయాన్ని మనం ముందే తెలుసుకొని మన హద్దుల్లో మనం ఉండటం మంచిది. లేని కొన్ని సలహాలు ఇచ్చి వాళ్ళ ముందు చులకన అవటం కంటే సైలెంట్గా ఉండిపోవడం మంచిది. ఒకవేళ వాళ్ళు చెప్పారనుకోండి, ఈ పని ఇలా చేస్తున్నామని, సంతోషం, చాలా బాగుంది నాన్న, మీకు నచ్చినట్టు మీరు చెయ్యండి, చక్కగా చేసుకోండి. అలా సింపుల్గా తక్కువగా సలహాలు ఇవ్వాలి. ఏదో అడిగారు కదా అనేసి ఓ అని సలహాలు ఇచ్చేసామనుకోండి, వాళ్ళు ఎలాగో పాటించరు, తిరిగి మనల్ని మనమే అవమానించుకునే వాళ్ళం అవుతాం. అందుకని ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. పెద్దవాళ్ళ గురించి మాట్లాడుతుంటే నాకు ఒక విషయం గుర్తుకు వస్తుందండి. నేను స్కూల్ చదువుకునే టైంలో మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉండేది. వాళ్ళ నాన్నగారు వాళ్ళు ఫైవ్ మెంబర్స్ బ్రదర్స్. అయితే వాళ్ళందరూ కలిసి ఒకే ఫ్యామిలీలో ఉండేవారండి. జాయింట్ ఫ్యామిలీ, ఉమ్మడి కుటుంబాలు అప్పుడు ఎక్కువ కదా, అందరూ కలిసి ఉండేవారు. వాళ్ళ నాన్నమ్మ గారు ఉండేవారు, తాతయ్య గారు లేరు, నాన్నమ్మ ఉండేవారు. ఏ చిన్న పని చేసినా కానీ ఈ కొడుకులందరూ ఆవిడతో మాట్లాడి, ఆవిడతో సలహా తీసుకొని, ఆవిడిచ్చే సలహాని తీసుకొని పాటించేవారండి. చాలా బాగుండేది చూడటానికి. అలాగే ఇవి ఆడవాళ్ళందరూ కూడా ఒకరు కాయగూరలు కట్ చేసేవారు. అంటే వంట ప్రిపేర్ చేసేటప్పుడు ఒకరు కాయగూరలు కట్ చేయడం, ఇద్దరు వంట చేసేవారు. అప్పుడు కట్టెలు పొయ్యిరానండి, గ్యాస్ పొయ్యిలు లేవు. ఇద్దరు వంట చేసేవారు, ఇంకొక ఇద్దరేమో వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చేవారు.
చక్కగా నీట్గా తయారైపోయి మంచి జడలేసి పువ్వులు పెట్టుకొని చక్కగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ పనులు చేసుకునేవారండి. వీ నీళ్లు తీసుకొచ్చే వారిలోనూ ఎటువంటి అలసట కనిపించేది కాదు. నవ్వుతూ మాట్లాడుతూ సరదా సరదాగా జోకులు వేసుకుంటూ పని చేసుకునేవారు. అలాగే ఈ వంట చేసేవారు కూడా. ఇంకా ఆ ఇంట్లో పిల్లలు అంటారా, ఈ ఐదుగురు ఈ ఐదుగురు బ్రదర్స్ తాలూకా పిల్లలు. అప్పట్లో ఒక్కొక్కరికి ముగ్గురేసి పిల్లలు ఉండేవారండి. అంటే ఇంకా చూడండి, లెక్క పెట్టుకోండి ఎంతమంది పిల్లలు, చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఉండేవారండి. ఆ ఇంట్లోకి వెళ్తే ఒక హడావుడిగా చాలా హ్యాపీగా అనిపించేది, చాలా సరదాగా ఉండేది. అందరూ కలివిడిగా ఉండేవారు. అక్క, తమ్ముడు, చెల్లి అని పిలుచుకోవడం, చిన్నాన్న, పెద్దనాన్న, పిన్ని, దొడ్డ, ఇలాగ అందరు నానమ్మ, అలాగే పిలుపులతోనే చాలా హ్యాపీగా ఉండేవారండి. అంటే ఎందుకు చెప్తున్నానంటే అప్పటి రోజుల్లో ఏంటంటే పెద్దవాళ్ళంటే గౌరవం ఇచ్చేవారు, ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చేవారు. ఆ పెద్ద ఆవిడ ఉండేంత వరకు కూడాను అందరూ కలిసే ఉన్నారు. ఆవిడ చనిపోయిన తర్వాతను వీళ్ళందరికీ మ్యారేజెస్ అయిన తర్వాతను ఇప్పుడు ఎవరి మట్టి వాళ్ళు వేరేగా ఉంటున్నారండి ఇప్పుడు పిల్లలు. కానీ వాళ్ళ నాన్నగారి ఫ్యామిలీలో ఉండేటప్పుడు మాత్రం అందరూ కలిసే ఉండేవారు. అయితే ఇప్పుడు అలాంటి రోజులైతే ఇప్పుడు మనకి అసలు కనిపించట్లేదు. ఇంకా పెద్దవాళ్ళ విషయం అంటారా, అసలు ఆ మర్యాద అనేది ఇవ్వట్లేదు. ఇంకా వాళ్ళకి ఒక పక్కకు పెట్టేస్తున్నారండి ఈ రోజుల్లో. అందుకని ఇప్పుడు ఏంటంటే వృద్ధాప్యం అనేసరికి కొంచెం దిగులుగా అందరూ భావిస్తూ ఉంటారు, అంటే ఒంటరి వాళ్ళం అయిపోతున్నాము అని. కానీ ఇలా దిగులు పడి మనం బాధపడడం కంటే మన లైఫ్ స్టైల్ని మనం మార్చుకొని హ్యాపీగా ఉండడానికి ప్రయత్నించాలండి. ఎప్పుడైతే పిల్లలు మ్యారేజెస్ అయిపోయిన తర్వాత నువ్వు బయటికి వెళ్ళిపోతున్నారో అప్పుడు భార్యాభర్త ఇంటి దగ్గర ఒంటరిగా మిగిలిపోతున్నారు కదా. అంటే మ్యారేజ్ అయిన కొత్తలో ఎలాగైతే ఇద్దరు కలిసి ఉండేవారో మళ్ళీ అదే స్టేజ్ ఈ లాస్ట్లో వస్తుందన్నమాట. అయితే ఇలాంటప్పుడు కొంచెం మనకి బలం అనేది తగ్గుతుంది, శారీరక దృఢత్వం తగ్గిపోతుంది కాబట్టి కొంచెం దిగులుగా అనిపిస్తుంది. ఇంకా ఇంట్లో నలుగురు ఉంటే మనవలతో వాళ్ళతో కలిసి మెలిసి ఉండడానికి ఇష్టపడతారు ఆ ఏజ్లో. అయితే మరి కుదిరినప్పుడు ఏం చేస్తామండి? అలా అని చాలామంది వృద్ధాప్యంలో వృద్ధాశ్రమానికి వెళ్ళిపోతూ ఉంటారండి. కానీ అందరూ వెళ్ళాలనేం లేదు. మనకి ఉన్నంతలో మనం జాగ్రత్త పెట్టి ఉంచుకొని సొంత ఇంట్లో మన ఇంట్లో మనం ఉండి ఒక పని అమ్మాయిని పెట్టుకొని చక్కగా అన్ని పనులు చేయించుకొని ఆరోగ్యంగా ఉండము, సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనల్ని మనం తక్కువ చేసుకుంటే ఎవ్వరు కూడా మనల్ని అస్సలు పట్టించుకోరండి. ఇంట్లో వాళ్ళు కాదు, బంధువులు కాదు, ఎవరు పట్టించుకోరు. ఇంకో విషయం, ఏ కష్టం వచ్చినా కానీ ఫ్యామిలీలో కోడళ్ళు చూడట్లేదన్నా ఏదో ఒకటి కష్టం వచ్చింది అనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా బంధువులతో మాత్రం చెప్పుకోకండి. బంధువులతో చెప్పామనుకోండి ఇంకా మన ఇంటి పరువంతా బయట పెట్టేసినట్టే అవుతుంది.
ఇప్పుడు మనకి శత్రువులు ఎవరు అంటే బంధువులేనండి. వాళ్ళే. స్నేహితులతో ఏదైనా కష్టాలు చెప్పుకోవచ్చు, కానీ బంధువులతో మాత్రం చెప్పుకోకూడదు. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే మన దగ్గర మంచిగా మాట్లాడి మనల్ని మన తాలూకా విషయాన్ని తీసుకొచ్చి మళ్ళీ కోడల ముందు పెట్టేవాళ్ళు ఉన్నారు, కోడల దగ్గర విషయాలు తీసుకొచ్చి మన ముందు పెట్టేవాళ్ళు ఉంటారు. అందుకని ఇంటి విషయాలు బంధువులతో అస్సలు చెప్పుకోకూడదండి. అలా చెప్పుకోవడం వలన మనకి నష్టమే కానీ లాభం అంటూ ఏమీ ఉండదు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటూనే ఈ జీవితం గడిచిపోవాలి అని కోరుకుంటూ ఉంటారు. ఎవరికైనా భగవంతుడు అలాంటి జీవితాన్నే ఇవ్వాలనే అనుకుంటున్నామండి. కానీ అది మన చేతుల్లో లేదు కదా. కష్ట సుఖాలు రావచ్చు జీవితంలో. ఎలాంటి కష్టాలు లేకుండా, ఎవరితో మనం సేవలు చేయించుకోకుండా నడుస్తూ ఉంటూనే మన పనులు మనం చేసుకునే దశలో ఉంటూనే ఈ ప్రాణం వెళ్ళిపోవాలని కోరుకుంటాం. కానీ అది అందరికీ కుదిరే పని కాదు. భగవంతుడు ఎవరికి ఎలా రాసి పెట్టి పంపిస్తే అలానే జరుగుతుంది. అదంతా దైవలీల. అయితే మనము మనకి ఓపిక ఉన్నంత వరకు మన పని మనం చేసుకుందాం, ఉన్నంతలో మనం తృప్తిగా ఉందాం. ఫిఫ్టీ ప్లస్కి వచ్చాము అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇంకా స్టార్ట్ అవుతూ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ లాంటివి. అవి మొదలవుతున్నప్పుడే మనం జాగ్రత్తగా తీసుకోవాలండి. వాటి గురించి మనం జాగ్రత్త పడాలి. హెల్త్ విషయంలోనూ మానసికంగా మనం దృఢంగా ఉండాలి. మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఆరోగ్యమైన భోజనమే చేస్తూ ఉండాలి. ఏమి తిన్నా ఫ్రూట్స్, సలాడ్ లాంటివి ఎక్కువ తినాలి. ఎక్కువ టైము పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. అలాగే దగ్గరలో ఏదైనా గుడి ఉందనుకోండి, నలుగురు వెళ్ళి వస్తుంటారు. అక్కడికి వెళ్ళి చక్కగా ఆ నలుగురితో పాటు దేవుణ్ణి స్మరించి నలుగురితో పాటు అక్కడ దేవుడి తాలూకు పాటలు అవి పాడుకొని హ్యాపీగా గడిపేయండి. వృద్ధాప్యం వచ్చే ముందే మనం ఒక ప్లాన్ చేసుకోవాలి. ముందు ఫ్యూచర్లో మనం ఎలా ఉండాలి, ఈ ఫ్యూచర్ లైఫ్ని ఎలా మనం కొనసాగించాలి అని ఒక ప్లాన్డ్గా వెళ్ళాలండి. అలా వెళ్తే వృద్ధాప్యం అస్సలు శాపం అనేది కాదు, ఒక వరంగానే మనకి ఈ లైఫ్ అనేది ముగిసిపోతుంది. ఏజ్ పెరుగుతున్న కొలది మన పిల్లలు మనతో మాట్లాడినా మాట్లాడకపోయినా మనం వాళ్ళతో సరదాగా ఉండడానికి ప్రయత్నించాలి. మనవళ్ళతోని మనవరాళ్ళతోని ప్రేమగా ఉండడం నేర్చుకోవాలి. ఎలాంటి చికాకులు పడకూడదు. ఒక మాట వాళ్ళు తెలుసో తెలియకో మనకి అన్నా కానీ మనం పెద్ద మనసుతో దాన్ని వెనక్కి పెట్టేయాలి. అంతేగాని దాన్ని తీసి లాగి ఇంకా సాగదీసి పెద్ద పెద్ద గొడవలు లాంటివి మాత్రం అస్సలు చేసుకోకూడదు. వృద్ధాప్యం వచ్చింది అంటే ఎంత తక్కువగా మాట్లాడగలిగితే అంత తక్కువ మాట్లాడాలి. అలాగే ఇంకా సలహాలు కూడా అస్సలు ఇవ్వకూడదండి. ఇంట్లో వాళ్ళకే కాదు బయటి వాళ్ళకు కూడా సలహాలు ఇవ్వకూడదు. మన గౌరవాన్ని మనం కాపాడుకోవాలి.
ఇలా ఉంటే వృద్ధాప్యం అస్సలు శాపం అనేది కాదండి, ఒక వరంగానే వెళ్ళిపోతుంది. మనం ఎవరికి ఏమీ అనకుండా ఉంటే, మన వల్ల ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉంటే, మన పనులేదో మనం చేసుకుంటూ మన ఖర్చులకి తగినంతగా మనం వెనకేసుకొని ఉంచి ఇలా లైఫ్ని హ్యాపీగా కొనసాగిస్తూ ఉంటే ఎందుకండి వృద్ధాప్యం శాపం అవుతుంది చెప్పండి? అది ఒక వరంగానే ముగిసిపోతుంది. ఎప్పుడు కూడా మనసులో ఒక పాజిటివ్నెస్ని ఉంచాలండి. పాజిటివ్గానే ఉండాలి. మనం బాగానే వెళ్తుంది, ఇంతవరకు లైఫ్ బాగా వెళ్ళింది, ఇక మీదట కూడా బాగానే వెళ్తుంది అని ఒక పాజిటివ్ థాట్తోనే ఉండాలి. అలా ఉంటే భగవంతుడు తప్పకుండా హ్యాపీగా ఈ వృద్ధాప్యాన్ని గడిచేలా చేస్తాడు. తదాస్తు దేవతలు ఉంటారు అని అంటారు కదా, పదే పదే మన నోటి నుంచి లైఫ్ చక్కగా ముగుస్తుంది, నేను మా వారు సంతోషంగా ఈ లైఫ్ని కొనసాగిస్తాము అని ప్రతిసారి అనుకుంటూ ఉండండి. తప్పకుండా భగవంతుని ఆశీర్వాదం దొరుకుతుంది. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఈ వృద్ధాప్యాన్ని చాలా హ్యాపీగా కొనసాగిస్తారు. వృద్ధాప్యంలో నేర్చుకోవాల్సింది ఒకటేనండి, మనం తక్కువగా మాట్లాడాలి, అనవసరమైన సలహాలు ఎవరికి ఇవ్వకూడదు, ఏ విషయంలోనూ ఎక్కువ జోక్యం చేసుకోకూడదు. అలాగే ఇంట్లో పిల్లలు కానీ మనవలు మనవరాళ్ళు కానీ వాళ్ళకి తెలుసో తెలియకో ఏదైనా మన మీద కొంచెం చిరాగ్గా మాట్లాడినా మనం అస్సలు పట్టించుకోకూడదు. ఇలా ఉంటే చాలండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈ లైఫ్ హ్యాపీగా సాగిపోతుంది.